Tiger is very form. ఉల్లిపాయలు కటింగ్. కళ్ళల్లో మంట, ముక్కుల్లో చీమడి, నోట్లో నుంచి నెత్తురు.
ఒకసారి.
కొయ్యమా, బాత్ తింటున్నా. ఉల్లిపాయ వాటి తినడం మామూలు మన.
ఒక హాట్.
యాస్, ఎంత నీట్గా ఉడికిందో చూడండి ఫ్రెండ్స్. ఇదే బొంగు చికెన్ అంటే కాదు, బొంగులో చికెన్. పామర్దే హాయ్ రా. ఏసై తొక్కు తొక్కు మొత్తం దాంట్లో నువ్వు లేపు. స్మెల్ ఎట్టుంది భారతి?
నాకు అవతల పక్క ఇచ్చేసి మీరు ఎట్టండి ఉండరా.
ఏంట్రా? చూడు, ఉందా?
ఉంది, ఉంది, ఉంది.
ఉందా?
ఉంది, ఉంది, ఉంది. కొట్టు. వాసన వస్తుంది బావా, కొత్త బిల్లు వస్తుందిరా. ఆహా.
ఎన్ని తెచ్చారు? మూడేనా?
వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. హలో వాలీబాల్ పీపుల్స్, అందరూ ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను.
ఈసారి వాలీబాల్ వీడియోస్ ఎందుకని నేను మా టైగర్ గాడు కలిసి ఈరోజు క్యాంపింగ్ లో బొంగు చికెన్ చేద్దామని బొంగుల కోసం అయితే ఆటో ఎక్కేసి అడిగి అయితే బయలుదేరాం. అలాగని ముందే కత్తులు కటార్లు ఎవరికి కనిపించకుండా ఆటోలో వేసేసి బయటికి తీసేసి బొంగులకి అయితే రెడీ అయిపోయాం అనమాట.
మామూలుగా ఉండదు.
బొంగు అయితే నరికేసాం, కానీ అది మాత్రం వీడియో తీయలేదు. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు మాటలో దొరికినట్టుంది, తీసుకెళ్ళి తినేస్తుంది మొత్తం అన్నమాట. ఈ కోతి మరీ దొంగ కోతిలా ఉంది.
అరే, లివర్కు పైన నిప్పు. ఒరేయ్, నీ అబ్బా జఫా.
మొత్తానికి బంగారు లాంటి కోడిని మర్డర్ చేసేసి మూకమామిడి ప్రాజెక్ట్కి డ్యాన్స్లు వేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. మొత్తానికి అయితే వచ్చేసాం అనమాట. మేము టెంట్ వేసే ప్లేస్ లో నీట్ గా శుభ్రం చేసుకుని లొకేషన్స్ మొత్తం చూసేసి ఈ ప్లేసెస్ మీకు మొత్తం చూపిస్తాను, చూడండి.
చూసారు కదా ప్లేస్. ఈ లొకేషన్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం జగన్నాథపురం దగ్గరలో మూకమామిడి విలేజ్ అన్నమాట. మా దగ్గర క్యాంపింగ్ టెంట్ లేదు కాబట్టి మా కారు కప్పే క్లాత్ తీసుకొచ్చేసి టెంట్ లా వేసేసాము. పొద్దున్న నుంచి ఏం తినలేదు కాబట్టి మా దగ్గరలో ఉండే సమోసాలు, చకోడీలు, పకోడీలు అన్ని తీసుకొచ్చేసి ఆకలేస్తుంటే తినేసాం అనమాట.
నాది నాది నాది
తినేసిన తర్వాత టైగర్ గాడు బొంగుతో సాహస విద్యలు చేసేసాడు. కామెడీ సాహసానికి మారుపేరే మా టైగర్ గాడు.
అబ్బబ్బే, ఇది పని అయ్యేటట్లేదు. ఇలా అయింది. దీనికి ఫోకస్ ఉంది. నేను బొచ్చు కానీ నేను ఫోకస్ కానీ అవసరం లేదు. నాకు తెలిసి దీటే కేజీ పోయినట్టు.
చూడండి, బొంగులు నీట్ గా కట్ చేసేస్తున్నాము. మా అన్నయ్య ఏదో చేయమంటే ఏదో కామెడీలు చేస్తూ బొంగులు అయితే కట్ చేసేసాము. కామెడీ చేస్తూ నీళ్ళు తాగడం స్టార్ట్ చేశాడు. బొంగులు అయితే నీట్గా కడిగేసాం అనమాట. ఏం చేయాలో అర్థం కాక తోచని స్థితిలో అలా పడుకొని ఉన్నాము. వీటిని వచ్చేసి తునికాకులు అంటారు అనమాట. అడవిలో దొరికే సహజసిద్ధమైన పళ్ళల్లో వాటికి సంబంధించిన ఆకు అనమాట. వీటిని ఏం చేస్తారంటే బొంగు చికెన్ వేసిన తర్వాత బొంగులో మనకి కవర్ చేయడానికి ఈ ఆకులను వేస్తాం అనమాట. ప్రతిసారి మేము ఈ విధంగానే చేసుకుంటాము.
నేనేం తప్పు చేయలేదు. నాకు చేసి
అంటే నాకు నీకు, సారీ, నాకు నీ మీద ఉన్న పిచ్చి ప్రేమ అంతే. ఎప్పటికైనా ఎలాగైనా మా బావనే కదా.
కానీ నేను అంత బాగోను కదా, యావరేజ్ ఉంటా, అంత అందంగా ఉంటా, అంత కలర్ కూడా కాదు. Why only I?
సాయంత్రం అయిపోయింది. ఈ రాత్రి ఎలా ఉంటుందో భయపడుతూ భయపడుతూ ఇలానే ఉండిపోయాం అనమాట. ఇంకా పనులు స్టార్ట్ చేద్దాం అనేసి నిప్పు అయితే రాజేసేసాము.
ఆ పుల్లయ్య, చిన్న చిన్న పుల్లయ్య.
వీడియో తీసిన నిమ్మ నిమ్మ కొట్టుకుంటా.
ఇదే మేము తెచ్చుకున్న చికెను. 4 కేజీలు తెచ్చుకున్నాము. అది చూస్తే 2 కేజీలాగే ఉన్నది. మాకు ఏ మాత్రం సరిపోలేదు అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి, ఇంకా సాల్ట్ అన్నీ తెచ్చేసుకున్నాం. ఇంకో అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేసుకుంటున్నాం అనమాట.
అది.
ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇవే మా ఆయుధాలు. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చికెన్ అయితే నీట్గా శుభ్రం చేసేసుకొని ఇగో ఇలా పక్కన పెట్టేసుకున్నాం అనమాట.
200 కయ్యా, 400 మరి. నువ్వు 400 అయితే నాకు నా బుద్ధి సరే.
ఇంకా మా అన్న అయితే అల్లం వెల్లుల్లి నూరింది నూరుతూనే ఉన్నాడు అనమాట. అది నలగలేదు. కొత్తిమీర వేసుకొని చికెన్ మొత్తం మిక్స్ చేసుకున్నాం అనమాట.
దగ్గర తీసా, క్లోజ్.
క్లోజ్ అప్ తీసి మొత్తం.
దేని పుడి మొత్తం ఒక నీదే కదా.
మొత్తానికి కలుపుకున్న చికెన్ మూతలో వేసేసి నీట్గా కడిగిన బొంగులు ఉన్నాయి కదా, చికెన్ని ముక్కలు ముక్కలుగా చిన్నగా అందులో వేసేసి కూర్చేసాము.
ఏమో కూర సొన నేను బాగా అలవాటు అనుకుంటా. సరిపోయితలే.
చిక్క చిక్క అయితే ముక్క.
మరి చిక్క చిక్క అనుకో, కొంచెం లూజ్గానే ముందు. పెయితే పెయితే వేళ. కొయ్యత వాళ్ళు ఇంకొకటి. అమ్మని.
నా పొడి. నాపా.
ఇంకా బొంగు కావాలి.
సరిపోయింది కానీ కొట్టాలా?
గట్టిగా కొట్టు. మిగులుతాయి. ఫోన్ ఖైదు మొత్తం తీసాను పక్కనదు.
ఇది పోయి పండు.
క్లిప్ తీసావు.
ఏమైతే
బావా ఏం కాలేదా?
ఎక్కడైందిరా? ఇప్పుడు వేస్తున్నా.
మనం ఎంత కష్టపడి చేసినా, ఎంత కష్టపడి వీడియోలు తీసినా ఈ పనులు మాత్రం చాలా కష్టంగా ఉన్నాయమ్మా. నేనైతే చెప్తున్నా కదా, నాకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా చికెన్ అయితే అది సరిపోలేదన్నమాట. ఇంకో బొంగు కట్ చేసినా బాగుండేది అనిపించింది. ఇంకెలాగా అలాగా ఒక చిన్నది కట్ చేసామన్నమాట వాటర్ తాగడానికి అని చెప్పేసి దాంట్లో అయితే పెట్టేసాము. అది ఎంతో లేదు, చాలా చిన్నది. అదైతే ఇంకా ఆకులు పెట్టేసి నీట్గా కూర్చేసాము. ఇంకా నాలుగిట్లో తీసుకెళ్ళి మంటల మీద పడేసాము అనమాట. చికెన్ అంతా పైదాకా పెట్టేసాం కాబట్టి ఉడుకుతాయా ఉడక అనే ఒక ఆలోచన, ఏదో అవని అని చెప్పేసి నీట్గా మంటల మీద తీసుకెళ్ళి పడేసాము. ఆ చిన్నదానికి అయితే ప్లేస్ దొరకలేదు, ఎలాగలగా అనేసి నీట్గా చక్కగా పెట్టేసాము. ఒక పక్క అయితే కాలిపోయాయి చూడండి.
కెమెరామెన్ బేసిక్ అయిపోయింది లాస్ట్.
నీట్గా మా టైగర్ గాడు అయితే నిప్పిపోయాడు. ఇంకా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఏదోలాగా నిప్పుల మీద అయితే తీసేసాము. తీసుకెళ్ళి మన టెంట్లో ఆవులు తీసుకెళ్ళాం అనమాట.
ఇవి చేయడానికి టైం చాలా అయిపోయింది. ఇంకా 9 అవడానికి వచ్చేసింది. ఎలాగ అలాగ కంప్లీట్ చేసేసి మొత్తానికి ఉల్లిపాయలు కోసేసి రెడీ చేసేసాము. మా టైగర్ గాడు అయితే ముందే వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడెప్పుడు తీసుకొస్తాడా అని. చాలా షార్ట్స్ వచ్చింది.
వాసన వస్తుంది బావా, కొత్త బిల్లు వస్తుందిరా. ఆహా,
ఎన్ని తెచ్చి మూడు
పండుగ వరండాలి మళ్ళీ.
ఫోన్ బాగా ఒకటి ఫోన్ అనుకోండి కానీ చూడు ఉందా, చూడు ఉందా,
ఒకటే పెట్టు. ఆగరా పైకి కొద్దిగా. ఏ లేదు.
తీస్తున్నావు కదా. స్మెల్ ఎట్టుంది భారతి?
నాకు అవతల పక్క ఇచ్చేసి మీరు ఎట్టని చావండిరా.
ఏంట్రా చూడు ఉందా?
ఉంది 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 కొట్టు.
ఉందా?
పడ్డది. లేదు.
అంత లేదు.
లేదు.
ఓకే. మాది పారిపోయారా నీళ్ళతో లాస్ట్కి వెళ్ళి పారిపోద్దాం.
అది అట్ట పడాలి బావా, ముద్ద ముద్ద.
అసలు వాడు తీయాలి నేను తీస్తా చూడు.
వాళ్ళ చివరిని కొద్దిగా ఉంది లైట్గా. Okay okay okay.
ఉంటుంది ఓడా వేల అయిందా భారతి తీసావా?
అయిపోయింది.
టైగర్ is very form ఉల్లిపాయలు కటింగ్. కళ్ళల్లో మంట, ముక్కుల్లో చేమడి, నోట్లో నుంచి నెత్తురు.
ఒకసారి
కొయ్యమా బాత్ తింటున్నా ఉల్లిపాయ వాటి తినడం మామూలు మన.
ఒక హాట్.
యాస్, ఎంత నీట్గా ఉడికిందో చూడండి ఫ్రెండ్స్. ఇదే బొంగు చికెన్ అంటే కాదు, బొంగులో చికెన్. పామర్దే హాయ్ రా, ఏసై తొక్కు తొక్కు మొత్తం దాంట్లో నువ్వు లేపు.
నేను బొంగులో చికెన్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మనమైతే ఒక చోట కుదురుగా ఉన్నాం కదా, అందుకని నైట్ లేట్ అయినా మన వాలీబాల్ స్టార్టర్ పండు ఉన్నాడు, మనోడిని రమ్మని చెప్పాను అనమాట తినడానికి. ఇంకా మేమైతే ముందు వేసేసాము, మనోడు వెనకాల వస్తా అన్నాడు బైక్ వేసుకొని. ముందైతే మేము తినేసాం, తర్వాత పండు వచ్చాడు. చికెన్ అయితే ఎలా ఉడుకుతుంది అనుకున్నాను, కానీ చాలా నీట్గా ఉడికింది అనమాట. చూడండి మీరే ఎంత నీట్గా ఉడికిందంటే ముక్క పట్టుకుంటే విరిగిపోయేలా ఉడికింది అనమాట. ఇంకా థమ్స్అప్ తెచ్చుకున్నాం. టైగర్ గాడు అయితే లాగేస్తున్నాడు మొత్తానికి. వీడియోలు తీయడానికి మా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయాయి అనమాట. మా బామ్మర్ది వస్తే మా బామ్మర్ది ఫోన్ ఛార్జింగ్ నుంచి తీసాము. ఇంకో పండు వచ్చేసాడు, ఇంకా లాస్ట్లో వచ్చాడు అనమాట. అక్కడ ఏం లేదు, అంతా తినేసాము. ఇంకా రెండు ఉంటే అవి తినడానికి ఇచ్చామన్నమాట. రెండు ముక్కలు తినేసి కారం ఉందనేసి అన్నాడు, నవ్వుతున్నాడు. లాస్ట్లో పండుతో ఒక ఫోటో దిగాను అనమాట.